Hello guys, welcome back to my channel Appu Gardening Cooking. ఈ వీడియోలో నేను హెల్తీ అండ్ టేస్టీగా సాంబార్ ఎలా చేయాలో చూపిస్తాను. చాలా వెజిటేబుల్స్ వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులో వన్ కప్ కందిపప్పుని యాడ్ చేసుకోండి. కందిపప్పుని ఒకసారి వాష్ చేసేసుకొని ఇందులో ఫోర్ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. అంటే వన్ కప్ కందిపప్పుకి ఫోర్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేశాక ఇందులో వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని సోక్ చేసుకోండి. ఇది మీరు సాంబార్ ఎంత క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి తీసుకోండి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు సోక్ చేసి పక్కన పెట్టేసుకోండి. ప్రెషర్ అంతా వెళ్ళాక కందిపప్పుని చెక్ చేసుకోండి. ఇలా స్మూత్గా బాగా మెత్తగా కుక్ అయిపోవాలి. ఇప్పుడు ఒక పప్పు గిత్తి తీసుకొని మంచిగా స్మాష్ చేసుకోండి. బాగా స్మూత్గా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ ఒక టూ స్పూన్స్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో కొంచెం జీరా, కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు అండ్ ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇందులోనే హాఫ్ ఆనియన్ స్లైసెస్ లా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ వెల్లుల్లి మీకు ఇష్టమైనన్ని యాడ్ చేసుకొని, కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఇలా మంచిగా గోల్డెన్ బ్రౌన్ రావాలి ఆనియన్స్. చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకొని మంచిగా రోస్ట్ అయ్యాక ఇందులో ముందుగా అయితే వంకాయలు యాడ్ చేస్తున్నాం. మీకు ఇష్టమైన వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. వంకాయలు జల్దీనే కుక్ అయిపోతాయి కాబట్టి సపరేట్గా ఇవి కుక్ చేయలేదు. సో ఇవి రోస్ట్ అయ్యేటప్పుడే ఇందులో యాడ్ చేసేసాను. వంకాయలు యాడ్ చేసి మంచిగా వన్ మినిట్ రోస్ట్ అయ్యాక కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మనం ఏదైతే స్మాష్ చేసుకున్నామో కందిపప్పు పేస్ట్ అదంతా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం చింతపండు సోక్ చేసుకున్నాం కదా, అదంతా మంచిగా స్మాష్ చేసేసుకొని మంచిగా దాంట్లో ఉన్న పల్ప్ అంతా పక్కనకి తీసేసుకోండి. దాంట్లో ఉన్న ఆల్మోస్ట్ అంతా పల్ప్ అంతా స్మాష్ చేసేసుకొని ఆ వాటర్ అంటే చింతపండు వాటర్ అంతా మనం కందిపప్పు ఇదంతా యాడ్ చేసాం కదా, పోపు పెట్టిన దాంట్లోకి యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే వన్ టమాటా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. అండ్ హాఫ్ ఆనియన్ ఇప్పుడు యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు స్పైసెస్ యాడ్ చేసుకోండి. ముందుగా అయితే పసుపు యాడ్ చేశాను. అండ్ రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసుకోండి. పసుపు ఉప్పు యాడ్ చేశాక మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు సాంబార్ పౌడర్ యాడ్ చేసుకోండి. మీతో ఉంటే హోమ్ మేడ్దైనా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే బయట దొరికేవైనా యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక పెద్ద స్పూన్ యాడ్ చేసుకోండి. సో సాంబార్ పౌడర్ అయితే టూ స్పూన్స్ యాడ్ చేశాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు కారం పొడి యాడ్ చేసుకోండి. కారం పొడి ఒక one and half spoon add చేశాను అంతే. కారం పొడి మీ స్పైస్ లెవెల్ బట్టి యాడ్ చేసుకొని మంచిగా లమ్స్ లేకుండా మిక్స్ చేసేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ బెల్లం కూడా యాడ్ చేసుకోండి. బెల్లం యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్స్ అనేది బ్యాలెన్స్ చేస్తుంది అండ్ సాంబార్ కూడా మంచి టేస్ట్ వస్తుంది. సో ఇప్పుడు ఇదంతా మంచిగా కుక్ అయిపోయే లోపల ఇప్పుడు మనం పక్కన ప్రెషర్ కుక్కర్లో వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ మీ ఇష్టం, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో ముల్లంగి, carrot, potatoes and beans add చేస్తున్నా. మీకు ఇష్టమైతే పంప్కిన్ యాడ్ చేసుకోవచ్చు అండ్ మునక్కాయ కూడా యాడ్ చేశాను.
వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోండి వెజిటేబుల్స్, సో that అవి ఓవర్గా కుక్ అవ్వకుండా మంచిగా కుక్ అయిపోతాయి, పూర్తిగా స్మాష్ అవ్వకుండా. మనం ఏదైతే కందిపప్పుని కుక్ చేసుకున్నామో అందులోనే ఇవన్నీ వెజిటేబుల్స్ యాడ్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. అండ్ ఆల్సో మునక్కాయలు కూడా యాడ్ చేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది. మీకు ఇష్టమైతే బెండకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్ని యాడ్ చేశాక ఇందులోనే టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని లిడ్ పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఒక విజిల్ కంటే ఎక్కువ రానికండి. ప్రెషర్ అంతా వెళ్ళాక చెక్ చేసుకోండి వెజిటేబుల్స్. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అంతా మనం ఏదైతే పోపు పెట్టుకున్నాం కదా, కందిపప్పు పేస్ట్ ఇవన్నీ యాడ్ చేసిన దాంట్లోకి యాడ్ చేసుకోండి. ఆ వెజిటేబుల్స్ ఉన్న వాటర్ కూడా యాడ్ చేసేసేయండి. కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్ని యాడ్ చేశాక వాటర్ కన్సిస్టెన్సీ, సాల్ట్ అండ్ కారం అంతా సరిపోయిందో లేదో చూసుకోండి. సో ఇప్పుడు ఫైనల్గా అవి కుక్ అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర అండ్ రెండు స్పూన్లు గీ యాడ్ చేసుకోండి, నెయ్యి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. వెజిటేబుల్స్ అన్ని యాడ్ చేశాక ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా ఆయిల్ అనేది స్టార్ట్ అవుతుంది పైన తేలడం, అంతవరకు కుక్ చేసుకుంటే రెడీ అయిపోయినట్టే సాంబార్. ఈ సాంబార్ అన్నిట్లోకి బాగుంటుంది. ఇది ఇడ్లీస్ లేక బాగుంటుంది, రైస్ లేక బాగుంటుంది, పొంగల్, పెసరెట్ అన్నిట్లోకి చాలా బాగుంటుంది. చాలా వెజిటేబుల్స్ ఉంటాయి కాబట్టి ఇది చాలా హెల్తీ. సో ఇలా ట్రై చేయండి ఇన్ కేస్ మీరు ట్రై చేయకుంటే. ఇలా ప్రిపేర్ చేసుకోండి. ఇది వేడి వేడి ఇడ్లీలో యాడ్ చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ రైస్లో కూడా ఏదైనా ఫ్రై ఐటమ్, ఆమ్లెట్ ఇలా పెట్టుకొని తినండి సైడ్కి, చాలా బాగుంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.